సార్, kalvakuntla kavitha లేఖ మొత్తం చదివినారా మీరు?
చదివినా.
చదివారు కదా. సో ఆమె లేఖ లీక్ ఎట్లయితే అయ్యిందో ఆ లేఖలో కూడా మీ bjpని కూడా ఇరికిచ్చింది ఒక రకంగా. kcr రజతోత్సవ సభలో 2 నిమిషాలు మాత్రమే bjp గురించి మాట్లాడాడు, కాస్త ఎక్కువ మాట్లాడితే బాగుంటూ ఉండే పబ్లిక్ అనుకుంటా ఉన్నారు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు, bjp బీఆర్ఎస్ పార్టీ రెండు ఒకటే అనుకుంటా ఉన్నారు అని చెప్పి ఆ లేఖలో కూడా ఒక అంశాన్ని మెన్షన్ చేసింది. సో పబ్లిక్ కూడా క్లారిటీ వస్తుంది కదా, అసెంబ్లీ ఎలక్షన్ల కంటే ముందు bjp బీఆర్ఎస్ పార్టీ రెండు ఒకటే అని ప్రజలు నమ్మినప్పుడు ఆనాడు ఆప్షన్ కాంగ్రెస్ పార్టీ అయితే కాంగ్రెస్ పార్టీకి అవకాశం ఇచ్చారు అంతే కదా. ఈ లేఖతోటి ఒక రకంగా bjpని కూడా కవిత ఇరకాటంలో పెట్టింది అనుకోవచ్చా?
కేసులలో ఇరికినామే ఇంత పెద్ద bjp పార్టీని ప్రపంచ ఫేమస్, భారతదేశంలో ప్రభుత్వంలో ఉంది, ఇవాళ దేశంలో అనేక రాష్ట్రాలలో 17-18 రాష్ట్రాలలో ఇవాళ ప్రభుత్వంలో ఉన్నాం. కవిత bjp పార్టీని ఇరికిస్తుందా? అది రాంగ్. నేనేమంటున్నంటే ఆమె కేసులలో ఇరుక్కొని ఉక్కిరి బిక్కిరి అయిపోయి వాళ్ళ తండ్రిని సరిగా కోఆపరేషన్ దొరకలేదనో లేకపోతే వాళ్ళ అన్నయ్య కోఆపరేషన్ దొరకలేదనో అది ఒక కుటుంబ రకమైనటువంటి సమస్య. మీరు దాంట్లో చూడండి ఎంత అంబిగ్యూటీ అండ్ కాంట్రడిక్టరీ ఉందో. డియర్ డాడీ కంటెంట్స్ ఏమో పొలిటికల్, డియర్ డాడీ అన్నప్పుడు యోగక్షేమ సమాచారాలు, మనం డాడీ ఎలా ఉన్నారు ఏంటి అటువంటిది రాయాలి. అయినా ఈ రోజులలో ఉత్తరాలు రాసుడు అనేది ఎప్పుడో పోయింది. ఉద్యమాలలోనే ఉత్తరాలు రాస్తలేరు. ఇవాళ రేపు ఈమెయిల్, రిప్రజెంటేషన్స్, ట్విట్టర్లు, నిరంతరం వాళ్ళు ట్విట్టర్లలో ఉండేటోళ్ళే. ఒకవేళ అలవాటు లేని వాళ్ళు కూడా కాదు, వాళ్ళు నిజంగా వెనకటి పద్ధతిలో ఉన్నారు. kcr లాంటి వయసు ఉన్నోళ్ళు ఆయన బిడ్డకు రాసిండంటే అది ఒక వెనకటిది ఏదో ఒకసారి అట్లా రాసిర్రు అంటే అది వేరు ఉంటుంది. కానీ ఈమెయిల్ అలవాటు ఉన్నోళ్ళు, ట్విట్టర్లు రోజు పలికేటోళ్ళు, వాళ్ళు కూడా తన ఓన్ తండ్రికి లెటర్ రాయడం, దాంట్లో డాడీ అని సంబోధిస్తూ యోగక్షేమ సమాచారాలు లేకుండా ఒక రాజకీయాలను వల్లించడం అంటేనే ఆ లెటరే ఒక కాంట్రడిక్టరీ, ఇమ్మెచ్యూర్డ్. అది నేను అనుకుంటున్న ఒక ప్యూర్ పొలిటీషియన్ రాసే లెటర్ కాదు. ఒకవేళ పొలిటీషియన్గా రాయాలనుకుంటే బీఫామ్ మీద ఎమ్మెల్సీగా గెలిచిన ఆవిడ బయట ప్రసంగాలలో kcr గారు అని సంబోధిస్తారు. ktr గారు కానీ, kcr కానీ, అది harish rao గారు కానీ, కవిత గారు కానీ ఏమంటారు వాళ్ళంతా కూడా మన రాష్ట్ర అధ్యక్షులు, ముఖ్యమంత్రి kcr గారు అని చెప్పి మాట్లాడతారు వాళ్ళు. అక్కడ డాడీ అనరు, డాడీ గారు అనరు కదా. మరి ఉత్తరం పొలిటికల్ డిస్కషన్ చేసినప్పుడు అక్కడ శ్రీ కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మరి అధ్యక్షులు టీఆర్ఎస్ పార్టీ, ఇక్కడ కింద ఈమె ఎమ్మెల్సీ లెటర్ మీద రాసుంటే సరిపోయేది. అది కూడా ఏదో ఫ్రస్ట్రేషన్లో ఒక కాగితం తీసుకొని టక్కున రాసి పంపినట్టుగా ఉంది. సో నేను అసలు ఆ లెటరే ఇమ్మెచ్యూర్డ్ లెటర్ అంటా నేను. రెండోది ఆమె రాసిందేంటి, నువ్వు ప్రసంగం ఈ రకంగా చేయాల్సి ఉండే, నువ్వు bjpని ఇట్లానేది ఉండే, కాంగ్రెస్ని ఇట్లానేది ఉండే, లేకపోతే ఇవి ఇవి మాట్లాడేది ఉండే, అని అన్నది. Who is she? ఆమె అనడం కాదు కదా, ఆయన ఏం మాట్లాడదలుచుకుంటే ఆయన మాట్లాడండి. Is a party president, already ex CM 10 years. ఆయన తెలంగాణ రాష్ట్రాన్ని సాధించడానికి పోరాటం చేసిన ఆయన. సో ఆయనని ప్రశ్నించేటప్పుడు, ప్రశ్నలు సంధించేటప్పుడు కూడా చాలా మెచ్యూర్డ్ ప్రశ్నలు ఉండాల్సింది. డెఫినెట్గా స్కీమ్ల గురించి మాట్లాడింది కొంతమేరకు కరెక్టే. దాంట్లో లెటర్ కంటెంట్ నేను తప్పు పట్టట్లేదు. సగటు ఒక సామాన్య కార్యకర్త రాస్తే అది సూటబుల్ అవుతుంది. ఎందుకంటే పదవులు రానోళ్ళు, దాంట్లో తెలంగాణ ఉద్యమంలో చేసి కార్యకర్తలు అనేక మంది అసూలు బాసిన వారికి న్యాయం జరగలేదు, అనేక మంది కేసులు పడ్డ వాళ్ళకి న్యాయం జరగలేదు, అనేక మంది మాలాంటి కార్యకర్తలము దాంట్లో ట్రావెల్ చేసినాము, ఒక లీడర్లం అవుతామని అటువంటి వారికి కూడా ఆశలు గల్లంతైనాయి. సో నేను ఎప్పుడు అంటున్నా, ఇదంతా కూడా తెలంగాణ ఉద్యమకాలం కాదు, కనీసం గవర్నమెంట్ వచ్చిన తర్వాత నీ కుండలో బువ్వ కలిగినప్పుడు, kcr కుండలో బువ్వ ఉన్నప్పుడు కొడుకు, బిడ్డ, అల్లుడు లేకపోతే వాళ్ళే కదా మంత్రులైంది, ఎమ్మెల్సీలు అయింది, ఎంపీలు అయింది, వాళ్ళ బంధువులే కదా అందరూ. ఏది వినోద్ గారు కానీ, సంతోష్ గారు కానీ, ఇట్లా చెప్పుకుంటూ పోతే రేపల్లి దయాకర్ రావు గారు లేటర్ ఎంట్రీ అయినా మినిస్టర్ కాగలిగినారు, జూపల్లి కృష్ణారావు గారు మినిస్టర్ కాగలిగినారు. అంటే వారి కులస్తులు కానీ, వారి బంధువులు కానీ, వారి ఇంట్లో పుత్రుడు కానీ, అల్లుడు కానీ, కొడుకు కానీ, కజిన్ బ్రదర్స్ కానీ అనేక మంది అయినారు. పోనీ జుడిషరీలో కూడా రామచంద్రరావు గారు కావచ్చు, ఇంకోరు కావచ్చు, ఇంకోరు కావచ్చు, గండ్రమోహన్ రావు గారు కావచ్చు, వాళ్ళే ఇన్ఫ్లుయెన్స్డ్ కదా. జీపీల నియామకాలు ఎవరు చేసిరు? అన్నీ వాళ్ళే నియామకం చేసిరు కదా. వాళ్ళందరూ నలుగురు కూర్చొని.
సార్ ఇంకో మాట.
రెండోది నేను ఏమంటున్నా, ఎగ్జిక్యూటివ్లో కూడా ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ ప్రభాకర్ రావు, భుజంగరావు వీళ్ళందరూ కూడా ఎవరండి, శ్రావణ్ రావు వీళ్ళంతా అంటే ఎగ్జిక్యూటివ్లో వాళ్ళే, జ్యుడిషరీలో వాళ్ళే, తర్వాత అక్కడ వాళ్ళే. కవిత గారు కూడా ఓడిపోయినా నీకు మళ్ళీ ఎంపీగా ఓడిపోతే ఎమ్మెల్సీగా చేసినారు. కాబట్టి నీకెక్కడ అన్యాయం జరగలేదు. సో కార్యకర్తల తరపున నువ్వు అడుగుతున్నావు, అదే కార్యకర్తలను అడిగించుంటే బాగుండేది. లేదా అదే కార్యకర్తల లెటర్లను ఇట్లా లీక్ చేసి అంత బయటికి స్ప్రెడ్ చేస్తుందా మీడియా కూడా? ఇలా కవిత గారు కాబట్టి, ఆమె కూతురు కాబట్టి ఆ లెటర్కి ఇంత ఇది ఉంది. నిజంగా ఆమె అనుభవించలే ఆ బాధలు, అందులో రాసిన బాధలు ఆమె అనుభవించలే. ఆమె రాసిన బాధలు సగటు కార్యకర్తలు, ఉద్యమకారులు అనుభవించారు. అయితే ఎవరు రాయాలి? సఫరర్స్ రాయాలి. కానీ సఫరర్స్ రాస్తే ఇంత ఫేమస్ అవుతుందా? కాదు. ఆమె రాసినందుకు అయింది.
ఇప్పుడు ఆమె అదే మాట చెప్తా ఉంది కదా, నేను కార్యకర్తల ఒపీనియన్ తీసుకొని పబ్లిక్ ఏమనుకుంటా ఉన్నారు, బీఆర్ఎస్ పార్టీలో ఉన్న సీనియర్ నాయకులు ఏమనుకుంటా ఉన్నారు, వాళ్ళ ఒపీనియనే నేను అక్కడ రాసుకొని వచ్చిన మాట కూడా ఆమె చెప్పుకుంటూ వచ్చింది.
ఆ ఒపీనియన్ రాష్ట్ర కార్యవర్గం తీసుకోవాలి, ఓడిపోగానే సమీక్ష చేయాలి, పార్టీ సెక్రటరీస్ ఇవ్వాలి, పార్టీ జనరల్ సెక్రటరీస్ ఇవ్వాలి. నేనున్నా కదా లాంగ్ పీరియడ్ సెక్రటరీగా ఆ పార్టీ కార్యవర్గంలో ఉన్నా కదా, మరి ఓడిపోయినాక మీటింగ్ అయినా ఓడిపోయినాక ఉన్నా కదా నేను అక్కడ.
యా.
సో ఎటువంటి సమీక్షలు ఉండవు అక్కడ. పోనీ ktr గారికి వర్కింగ్ ప్రెసిడెంట్గా ఆయన తీసుకోవాలి ఫీడ్బ్యాక్, మరి ఆయన ఏం తీసుకోలే.
వర్కింగ్ ప్రెసిడెంట్ తీసుకొని వర్క్ చేసి ప్రెసిడెంట్కి అందియాలి. వర్కింగ్ ప్రెసిడెంట్ దేనికి? ప్రెసిడెంట్కు జర చేతనైతే లేదో, మరి ఆయన హెల్త్ ఫ్యాక్టరో, లేకపోతే ఆయన పబ్లిక్ రాదలుచుకోలేదు, ఆయన యాటిట్యూడ్ ఏదో, అధ్యక్షుడు ఏదో రకంగా వర్కింగ్ ప్రెసిడెంట్ని పెట్టిండు, నా వర్క్ అంతా ఈయన చేస్తాడని. ఎవరు చేయాలి ఇది వర్క్? ktr చేయాలి.
యా.
ఈమె లెటర్ కూడా నిజంగా ktr కి ఇస్తే సరిపోయేదేమో. సో నేను ఏమంటున్నా అంటే ఇక్కడ మీరు రాజకీయాలు గంభీరమైన ప్రజా యొక్క సమస్యల కోణం నుంచి ఉండాలి, ప్రజలకు ఉండాలి. ఒక తండ్రి కూతురు, తండ్రి కొడుకు. రెండోది మీరు చూసిరా ఆమె కాంప్రమైజ్ నిన్న మొన్న జరిగినటువంటి టీకప్లో తుఫాను లాగానే మరి నిన్న పోయిన వాళ్ళు ఎవరు నెగోషియేషన్ కండి? అన్యాయానికి గురైన అనేక మంది లీడర్లు ఉద్యమకారులను వచ్చిరా? kcr గారు ktr గారు పంపిన దూతలు ఎవరు కవిత గారితో మాట్లాడమని? మీరు చెప్పండి, ఎవరు పోయినారు మాట్లాడడానికి? తెలుసా మీకు లేటెస్ట్?
లేదు.
ఆమె కాంప్రమైజ్ చేయడానికి ఎవరు వెళ్ళినారు? దామోదర్ రావు గారు, గండ్రమోహన్ రావు గారు వెళ్ళారు.
Okay.
Who is Damodar Rao, who is Gandramohan Rao? Kavitha గారు లేఖ విషయంలో కాంప్రమైజ్ చేయడానికి ఆమె ఇంటికి వీళ్ళు వెళ్తే ఈమె 2 గంటలు వాళ్ళతో చర్చించింది. మరి వాళ్ళ కార్యకర్తలు ఉద్యమకారులు వాళ్ళు ఒక ఆయననేమో వాళ్ళ ఫైనాన్షియల్ మొత్తం సబ్జెక్ట్ చూసేటటువంటి, వారి లెక్కలు చూసేటటువంటి, వారి ఆదాయ బ్యాలెన్స్ షీట్లు చేసేట ఆయన దామోదర్ రావు గారు.
ఓకే.
గండ్రమోహన్ రావు గారేమో వారి ఫ్యామిలీకి మొత్తం లాకు సంబంధించినటువంటిది, హైకోర్టులో పిటిషన్స్ వేయడము, మెయింటెనెన్స్, లా తదితర వాళ్ళకి చట్టం అంతా ఆయన చూస్తాడు. అంటే దేని గురించి చర్చలు జరిగినట్టు? ఆదాయము ఆస్తులు ఏ రకంగా పంచుతాను అని దామోదరరావు గారు చెప్పుకుంటారు. గండ్రమోహన్ రావు గారేమో ఏ రకంగా రేపు అవి లీగల్గా నీకు నేను గట్టిగా చేసి పెడతా, ఏం కాదు రేపు ఫ్యూచర్లో ఈ రకంగా చూసుకోండి అంటే అది వారు కుటుంబం యొక్క ఆస్తి పార్టీషన్ గురించి మరి ఇండైరెక్ట్గా ప్రజల్ని మధ్యలో పెట్టి ఈ రకంగా అన్నదేమో, మరి వాళ్ళు పంపించిరేమో అనేది నేను అనుకుంటున్నాను. పార్టీలో లేరా సీనియర్ లీడర్సు ఏది మత్స్వాచారిని అంకుల్ అంటది, లేకపోతే మరి ఇంకా పాత లీడర్స్ ఉన్నారు కదా, తెలంగాణ రాష్ట్ర సమితి పెట్టినాడు నుండి ఉన్నోళ్ళు ఒకరిద్దరు ఉంటారు కదా, ఆయన జగదీశ్వర్ రెడ్డి ఉన్నాడు, మరి ఇటువంటి వాళ్ళని కూడా పంపించుంటే అయిపోతుంది.
అంటే ఒక రకంగా అవును.
అది పొలిటికల్ చర్చ అవు. రాసిన లెటరు పొలిటికల్ అంశాలు ఉన్నాయి, సంబోధన డాడీ అని కుటుంబ సంబోధన ఉంది.
యా.
కాంప్రమైజ్ చేయడానికి వెళ్ళిన వాళ్ళేమో ఆదాయ వనరులు లెక్కలు చూసేటోళ్ళు, వాటిని ఏ రకంగా దస్తావేజులు రాయాలనో లాయరు. చూడండి డ్రామా తెలంగాణ ప్రజలకి.